Praise Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రశస్తమైన నామంలో మీ అందరికీ శుభాభివందనాలండి. అందరూ ఎలా ఉన్నారు? దేవుని కృపను బట్టి మీరు అందరూ బాగుండాలని నేను ఆశపడతా ఉన్నాను. అయితే ఈ దినమున మీతో ఒక మాటని నేను పంచుకోవాలని ఆశపడతా ఉన్నాను. మీకు తెలియని విషయాన్ని ఒక దానిని నేను చెప్పాలని ఆశపడతా ఉన్నాను. అయితే దేవుడు అందరికీ కూడా ఒకలాంటి తలాంతునే ఇవ్వడు. కొద్ది మందికి కొన్ని మంచి తలాంతుల్ని ఇస్తా ఉంటాడు. కొద్దిమందికి పాటలు పాడే తలాంతుని, కొద్దిమందికి మంచిగా వాక్యము బోధించే తలాంతుని, కొద్దిమందికి మంచిగా ఇన్స్ట్రుమెంట్స్ ప్లే చేసే తలాంతుని, ఇలాగా వారి సామర్థ్యాన్ని బట్టి వారికి ప్రభువు తలాంతులు ఇస్తా ఉంటాడు. అయితే మనందరికీ తెలియని విషయం ఏమిటి అని అంటే, అందరికీ సమానంగా ప్రభు అయిన యేసుక్రీస్తు ఇచ్చిన తలాంతు ఒకటి ఉందండి. అదేంటో మీకు తెలుసుకోవాలని ఆశగా ఉందా? అయితే అది నేను ఈరోజు చెప్పాలని మీతో ఆశపడతా ఉన్నాను. అదేనండి, అందరికీ దేవుడు సమానంగా ఇచ్చిన తలాంతు ఏమిటి అంటే సమయం. సమయం అనే తలాంతుని మన యొక్క భూజంతువులకును, ఆకాశ పక్షులకును, అలాగనే సముద్రంలో ఉన్న జలజలరాశులకును, అటన్నిటికీ కూడా ప్రభు సమయాన్ని తలాంతుగా సమానముగా ఇచ్చి ఉన్నాడు. సమయాన్ని సద్వినియోగపరచుకోకుండా మనము సమయాన్ని వృధా చేస్తూ, సమయాన్ని ఊరకనే కాలక్షేపం చేస్తూ, సమయం అనే తలాంతుని మనము పక్కన పెట్టి మన యొక్క సొంత పనుల్లోని వ్యర్థముగా సమయాన్ని వృధా చేస్తూ ఉన్నాడు. ప్రభు చెప్పాడు కదా, సమయముని సద్వినియోగపరచుకోండి అని చెప్పిన ఆ మాటను మనం పట్టుకొని ఆ సమయం అనే తలాంతిని మనము పెట్టుబడిగా పెట్టి ప్రార్థనని పనిని పట్టుకున్నట్లయితే మనము గనుక మనము కూడా ఆశీర్వాదాలను చూడగలం, మనము కూడా దీవెనలు చూడగలము. మనము ఆయనిచ్చిన సమయమనే తలాంతుని చూడలేకపోతా ఉన్నాము, ఇతరులకు ఇచ్చిన తలాంతులనే మనం చూస్తూ ఉన్నాం. ఈ దినము నీకు ఏ తలాంతు లేదని బాధపడుతున్నావేమో ప్రియ సహోదరుడ, ప్రియ సహోదరి, ప్రియ దేవుని సంగమా, ప్రియ దేవుని బిడ్డలారా, అయితే దేవుడిచ్చిన సమయమనే తలాంతుని ఒకసారి మీరు వాడి చూడండి. యజమానుడు ఆయన వెళ్ళిపోతూ కూడా ఆయన ఒక దాసులను పిలిచి ఒకడికి ఐదు తలాంతులు, ఒకడికి రెండు తలాంతులు, ఒకడికి ఒక తలాంతును ఎలా అయితే ఇచ్చిన్నాడో, అయితే ఆ ఒక్క తలాంతు ఇచ్చిన వ్యక్తి దానిని ఉపయోగించుకోకుండా పక్కన పెట్టేశాడు. మిగిలిన ఇద్దరు కూడా ఆ తలాంతులను ఉపయోగించి దాన్ని రెండింతలుగా చేస్తున్నాడు. మనకి ఈరోజు దేవుడిచ్చిన తలాంతులు ఏమీ లేమని లేవని మీరు బాధపడకండి. కానీ సమయం అనే తలాంతును పెట్టుబడిగా పెట్టి ప్రార్థన అనే పనిని మనం చేసినట్లయితే దాని ద్వారా రెండింతలు ఆశీర్వాదం పొందుతాం. చాలామంది ప్రార్థన చేసినప్పుడు వారి కొరకు వారే ప్రార్థన చేసుకుంటారు. అలా కాదండి. యోబు వలె వారి స్నేహితుల కొరకు, ఆ యోబు తన స్నేహితుల కొరకు ప్రార్థన చేసినప్పుడు ఎలాగైతే రెండింతల ఆశీర్వాదాన్ని తను పొందుకున్నాడో, మనము కూడా ఈ దినము ఇతరుల కొరకు, నశించిపోతున్న జనాంగము కొరకు, నశించిపోతున్న ఆత్మల కొరకు మనం ప్రార్థన చేసి దేవుని దగ్గర ఆశీర్వాదాలు పొందుకోవాలని దేవుడు ఆశపడుతున్నాడు. అయితే ఈ మాటలు విన్న మీరు ఈ రోజు నుంచి సమయాన్ని తలాంతుగా పెడతారా? ఇతరుల కొరకు ప్రార్థన చేసే విధముగా మీరందరూ ఉండాలని నేను ఆ మాటలతో ప్రభు మిమ్మల్ని బలపరిచినట్లయితే ఈ దినము నుంచే సమయాన్ని వృధా చేయకుండా దేవుని కొరకు పెట్టుబడిగా పెట్టడానికి ప్రయత్నించండి.
ఈ ఆశపడతాను.
Praise Lord. God bless you to all.